నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th April 2025, శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Audi A4, 2015 September manufacturing, 2016 May registration. మన దగ్గర 2031 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఆటోమేటిక్, సన్ రూఫ్ వస్తుంది, ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, alloy wheels, ABS, four power windows, power steering, rear AC కూడా వస్తుంది. Five seater sedan vehicle, 35 TDI, 35 TDI, diesel engine, auto gear. కేవలం 40,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. డీజిల్ సెడాన్ వెహికల్, 2015 తొమ్మిదో నెల తయారైంది, 2016 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది ఢిల్లీలో. 2026 ఐదో నెల వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2031 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి. ఈ బండి రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి 3 నుంచి 4 లక్షలు ఖర్చు వస్తుంది మన దగ్గర. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. Audi A4 diesel sedan vehicle, customer ధర, దీని ఫుల్ వీడియో లాస్ట్ వరకు ఉంటుంది సార్, చూడండి. 9849364247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలేరు బండికి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు సార్. కేవలం 40,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. Right side apron okay, left side apron okay. బాగా బానెట్ వేసి టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉంటాయి. బండికి సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చాబీ లోపల పెట్టి ఒత్తితేనే చాలా అవుతుంది. పుష్ బటన్ లెక్కనే ఉంటుంది కానీ చాబీ లోపల పెట్టాలి. సారీ, మరక అనుకున్నా. సెడాన్ వెహికల్, డీజిల్, రెండు సైడ్లు ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది దీనికి. మసాజింగ్ కూడా, మసాజ్ సీట్ ఇది, మసాజ్ బటన్ ఇది, ఒత్తితే సీట్లో మసాజింగ్ ఉంటుంది. Electric seat, Delhi number, sorry, Haryana number, six air bag బండి. బండి ఫైవ్ సీటర్, సన్ రూఫ్ కూడా ఉంది బండికి. వెంటిలేషన్ సీట్స్ రావు దీనికి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్. ఈ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. Audi A4 35 TDI, కేవలం 40,000 మాత్రమే తిరిగింది సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలే, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ స్టెప్ని వీల్ వేరే ఉంటుంది దీనికి. అన్ని బండ్ల లెక్క ఆ టైర్ ఈ టైర్ సేమ్ కాదు, ఇది వేరే టైర్ ఉంటుంది. ఓన్లీ స్టెప్ని వరకు, స్టెప్ని కోసమే వాడాలి దాన్ని. 2015 September manufacturing, 2016 May registration. Customer ధర 11,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. Audi A4, మొత్తం బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సీట్లలో నాలుగు ఉన్నాయి, పిల్లర్లకు రెండు ఉన్నాయి, ఫ్రంట్ పొజిషన్లో రెండు ఉన్నాయి. ఈ బ్యాక్ సీటుకు కూడా ఎయిర్ బ్యాగులు వచ్చినాయి బండికి.
Audi A4 35 TDI, 39,232 kilometre తిరిగింది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, కింద క్రూజ్ కంట్రోల్ ఇచ్చిండు దీనికి. క్రూజ్, స్పీడ్, రిజ్యూమ్. ఇది దీనికి క్రూజ్ ఉందో లేదో ఐడియా లేదు సార్ నాకు. ఈ పెద్ద ప్రీమియం వెహికల్ గురించి నాలెడ్జ్ ఉండదు. బండికి అయితే ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, రెండు ఎలక్ట్రిక్ సీట్లు ఉన్నాయి, ఆటోమేటిక్. ఇవి చాబీ దీనికి. ఇవి ఇట్లా ఒత్తితే చాలా అవుతుంది. ఇక్కడ ఉంది కదా సార్ చాబీ పెట్టిన, దీన్ని ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది. ఆ సిస్టమ్ ఉంటుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది. 11,75,000 బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. రైట్ సైడ్ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి ఇక్కడ మూడు. ఎక్కడ పెయింట్ పడలేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.